కఠినంగా మాట్లాడేవాడిని నమ్మొచ్చా, నవ్వుతూ మాట్లాడేవాడిని నమ్మొచ్చా అంటే కఠినంగా మాట్లాడేవాడినే నమ్మొచ్చు. ఎందుకంటే వాడు తప్పును తప్పు, రైటును రైట్ అని చెప్పి మిమ్మల్ని సరైన దారిలో నడిపిస్తాడు. చెంప దెబ్బ కొట్టినా కానీ కఠినంగా చెప్పేవాడిని మాత్రమే నమ్మండి. వినడానికి చేదుగా ఉన్నా కానీ వాడు చెప్పిన దారిలో వెళ్తే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇక నవ్వుతూ మాట్లాడేవాడు చెప్పే మాటలైతే మనం ఏది చెప్పినా రైటే అంటాడు. మనం తప్పు చేసినా కానీ దాన్ని రైటే అంటాడు. మనం తానా అంటే వాడు తందానా అంటాడు. అలాంటి వాడిని అస్సలు నమ్మొద్దు. నవ్వుతూ మాట్లాడేవాడిని అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే వాడెప్పుడు మనల్ని మోసం చేయడానికే చూస్తాడు కాబట్టి మనం ఏది చేసినా రైటే అంటాడు. వీడి దారిలో వెళ్తే మన జీవితం ఏదో ఒక కష్టాలలో చిక్కుపోయి జీవితాంతం బాధపడుతూ కూర్చుంటాం. అందుకే కఠినంగా మాట్లాడినా పర్లేదు, వినడానికి చేదుగా ఉన్న పర్లేదు, కానీ తప్పును తప్పుగా రైటును రైటుగా చెప్పేవాడి మాటలే నమ్మండి, వినండి, జీవితాంతం హ్యాపీగా ఉండండి. నవ్వుతూ మాట్లాడేవాడి మాటలు అస్సలు నమ్మవద్దు, జీవితాంతం బాధపడొద్దు.